భయ్య, ఇప్పుడు ఆడుతున్న శ్రీజ ఆట తీరు ఎలా ఉంది భయ్య? ఇప్పుడు ఏమైనా మారిందా?
భయ్యా మొదట్లో శ్రీజ ఏమైందంటే శ్రీజ ఉన్ను తర్వాత ప్రియా వీళ్ళిద్దరు కూడా ఊరికనే అన్నెసెసరీ గొడవలు, కేకలు, ఊరికనే మధ్యలో దూరిపోయి కంటెంట్ చేసి మేమే అంత ఆ కెమెరాలో మేమే కనిపించాలని చెప్పి రాద్ధాంతరం చేయడం వలన అది టూ వీక్స్ తర్వాత నాగార్జున గారు ఇంటిమేట్ ఇచ్చిన తర్వాత వీళ్ళు సర్దుకున్నారు. One week I think one week or two weeks సర్దుకున్న తర్వాత అప్పటికి ఇంక మారుతున్నది అంటే ఇంక ప్రియా వెళ్ళిపోయింది. అయితే శ్రీజ అది అర్థం చేసుకుని మారింది. ఎక్కడ ఎంతవరకు అవసరమో అంతవరకు చేస్తుంది, డిపెండ్ చేస్తుంది, ఫైట్ చేస్తుంది, డిస్కషన్ చేస్తుంది, కంటెంట్ కరెక్ట్ పాయింట్ని అడుగుతుంది. ఇక్కడ ఇంకోటి ఏంటంటే దివ్య లోపలికి వచ్చిన తర్వాత గేమ్ ప్లే చేస్తుంది. ఆట తీరు వచ్చేసింది కదా, ఆట ఆట చూసి వచ్చింది కదా లోపలికి దివ్య. సో వచ్చిన తర్వాత ఏం చేస్తుంది, మనుషులు అందరి దగ్గర కూర్చోటది, కూర్చుంటే అమ్మాయి దొరికేస్తుంది. సో అందరి దగ్గర కూర్చోకుండా కిచెన్ రూమ్కి వెళ్ళిపోవడం, దూరంగా ఉండడము, తర్వాత ఏంటంటే భరణితో క్లోజ్గా ఉండడం. భరణి ఆల్రెడీ ఏంటి తనకి మొత్తం ఆట చూసి వచ్చింది కాబట్టి సో ఫస్ట్ ప్లేస్ పెట్టింది కాబట్టి తనతో గొడవ పడకుండా ఉంటే ఈయన సేఫ్ జోన్లో ఉంటాడని భరణి ఎక్కువగా దివ్యతో ఉండడము, తనూజని దూరం పెట్టడము, తనూజ ఏమంటే ఇప్పుడు అలిగిపోవడము, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఈ అసలు దివ్యాని బయటికి లాగాలి, అమ్మాయి క్యారెక్టర్ బయటికి రాగాలి అని చెప్పి నిన్న మాత్రము దివ్యని గట్టిగా ఒక రేంజ్లో శ్రీజ వేసుకున్నది. ఇంతవరకు దివ్యకి సంజన గట్టిగా వేసింది. సంజన ఏమన్నదంటే దివ్య వచ్చిన తర్వాత ఈ పెంట అంతా జరిగింది కాబట్టి అని చెప్పడం ఇవన్నీ జరిగాయి. సో ఇక్కడ ఏంటంటే శ్రీజ ఓపెన్ అయిపోయింది. ఎందుకంటే పైన స్టేజ్ మీద అయ్యే ఆ టాస్క్లో కూడా కాలు పెట్టి లాగేసింది తనే అని, నిన్న కూడా టాస్క్ విషయంలో తనే దెబ్బెట్టింది. సో ఈ విధంగా అంటే కరెక్ట్గా ఆడలేదని చెప్పి మాట్లాడడం వల్ల కొద్ది శ్రీజ హర్ట్ అయ్యి గట్టిగా వేసుకున్నది. గట్టిగా వేసుకొని నువ్వు నీ సంగతి మాకు తెలియదా, నువ్వు ఓపెన్ అవ్వు, అది ఇది నువ్వు ఎలాంటి దానివో మాకు అర్థమైంది చెప్పి గట్టి ఫైట్ ఇచ్చింది. అమ్మాయి చాలా తెలివైంది, చాలా మంచిగా మాట్లాడి మంచి పాయింట్లు మాట్లాడుతుంది. కానీ చిన్న చైల్డ్ మెంటాలిటీ ఉంది, ఆ తొత్తర ఉంది, అది కొద్దిగా తగ్గించుకుంటే మాత్రం బాగుంటుంది. తర్వాత ఇంకోటి అంటే గేమ్ ప్లే చేస్తుంది ఇప్పుడు ఎవరికి తెలియంది, అంటే ఎవరెవరు స్ట్రాంగ్గా ఉన్నారు, ఎవరెవరు ఇది ఉన్నారు, ఎవరెవరు ఆ ముసుగులో ఉన్నారో వాళ్ళందరికీ బయటికి లాగి వాళ్ళని బ్యాట్ చేసి ఎవరైతే స్ట్రాంగ్ ఉన్నారో వాళ్ళని తప్పించి తను నిలబెట్టడానికి చాలా గట్టిగా ట్రై చేస్తుంది. నిన్న మొన్న వచ్చిన టాస్క్లో అయితే అమ్మాయిలందరూ కింద కూర్చొని ఎవరు మటుకు వాళ్ళు గేమ్ ప్లే చేస్తే ఈ అమ్మాయి మిగతా అబ్బాయిలతో జాయింట్ అయిపోయి ఒక్కొక్కరిని బయటికి తోయడానికి ప్రయత్నం చేసింది. ఫైనల్గా భరణి కిందకు తోసేసాడు అనుకో శ్రీజని, కానీ అంత ఫైట్ ఇచ్చింది. చాలా వరకు అది ప్లస్ అయింది శ్రీజకి. అదేవిధంగా ఇప్పుడు పోరాటం చేస్తే డెఫినెట్గా టాప్ ఫైవ్కి వెళ్ళే అవకాశం శ్రీజకి ఉంది. సో శ్రీజ ఇలా కరెక్ట్గా ప్లాన్ చేసుకొని వెళ్ళడం బెటర్. ఇంకోటి ఏంటంటే పులిహోర బ్యాచ్ కాదు శ్రీజ, అంటే ఈ తనుజ లాగానో లేకపోతే ఎవరు రీతు లాగానో కొద్దిగా అఫైర్లు మెయింటైన్ చేస్తూ, కొద్దిగా రిలేషన్స్ మెయింటైన్ చేస్తూ, దాన్ని పులిహోర కలిపేసి ఏడుస్తూ సెంటిమెంటు ఇలాంటివన్నీ చేసి ఏదో జనాల్లో సింపతి డ్రామాను క్రియేట్ చేద్దామని చెప్పి వీళ్ళు చూస్తున్నారు. కానీ శ్రీజ అలా కాదు, ఫైట్ చేస్తుంది కాబట్టి ఓకే గుడ్, అలా ఉండడమే కరెక్ట్. ముందు ఊరికి అన్నెసరీ కేకలు వేయడం ఇవన్నీ కొద్దిగా మైనస్ అనిపించింది. బట్ ఇలా చేయడం వల్ల మాత్రం చాలా ప్లస్ అనిపిస్తుంది నాకైతే. ఓకే, వన్ ఆఫ్ the ఒక ఇంపార్టెంట్ దీంట్లో చూసుకుంటే శ్రీజ కూడా వన్ ఆఫ్ the main మంచి ప్లేయర్ అని నాకు అనిపిస్తుంది. డెఫినెట్గా శ్రీజ టాప్ ఫైవ్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. బట్ ఏంటంటే ఈ వైల్డ్ కార్డుతో వస్తున్నారు కాబట్టి చాలామంది, సో వీళ్ళ దగ్గర ఎలా తట్టుకుంటారు, ఏ విధంగా ఉంటుంది, ఎవరు తోపు, ఎవరు ఇదవుతారు, ఎవరు బయటికి వెళ్తారు అనేది చూడాలి. సో ఇలాగ మంచి కరెక్ట్ టైం చూసి పాయింట్లు మాట్లాడుతుంది కాబట్టి శ్రీజ నిజంగా చాలా తెలివైన అమ్మాయి. కరెక్ట్గా సిచ్యువేషన్ దొరకట్లేదు. అది వీక్ ఏంటంటే టాస్క్లో వీక్, అమ్మాయి చిన్న అమ్మాయి కాబట్టి ఆ స్ట్రెంత్ సరిపోవట్లేదు. సో దానివల్ల టాస్క్లో వీక్ ఉంది. కానీ మాట తీరులో కానీ, పాయింట్ అడగడం కానీ, పాయింట్ క్యాచ్ చేయడం కానీ, అక్కడ ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎవడు గేమ్ ప్లానింగ్ ఏంటి అనేది మాత్రం మొత్తం శ్రీజకి తెలుసు. ఆ విధంలో మాత్రం మంచి గెస్సింగ్ పవర్ ఉంది. ఎదుటి వాళ్ళని చదివేస్తుంది, ఎవరు ఏంటి అనేది కూడా క్లియర్గా చదువుతుంది. సో టాప్ ఫైవ్కి వెళ్ళే అవకాశాలు ఇలాంటి వెళ్ళి అమ్మాయిలు వెళ్తే బెటర్, ఎందుకంటే తెలివైన అమ్మాయి కాబట్టి. చూద్దాం. మొదట్లో నేను తిట్టుకున్నాను, సో ఇప్పుడు ఏంటంటే ఆ అమ్మాయి ఆట తీరు చూసి పొగుడుతున్నాను. ఎందుకంటే నేను పీఆర్లుగా ఉండను, నాకు ఆట తీరు చూసి ఎవరు బాగా చేస్తే వాళ్ళకే నేను సపోర్ట్ చేస్తుంటాను. ఆ విధంగా ఇప్పుడు చూస్తే కొద్దిగా శ్రీజకి సపోర్ట్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.